ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు గెస్టులకి ఏదైనా వెరైటీగా చేసి పెట్టాలి అనుకుంటే కనుక ఒక్కసారి ఈ రెసిపీ చేసి పెట్టండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చి ఎలా చేశారు ఏంటి అనేసి రెసిపీ గురించి అడిగి మరీ తెలుసుకుంటారు, మిమ్మల్ని చాలా బాగా మెచ్చుకుంటారు కూడా. అది కూడా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి చిలకడ దుంపలతో. చిలకడ దుంపలంటే నార్మల్గా ఎవరికీ నచ్చదు. ఇలా చేసి పెట్టారంటే ఒక్కటితో ఆగకుండా ఏకంగా ఒక ఏడెనిమిది వాళ్ళే తినేస్తారు, అంత బాగా నచ్చుతాయి. మరి ఎలా చేసుకోవాలి ఏంటనేసి ప్రాసెస్ అయితే చూసేయండి. చిలకడ దుంపల్ని కడిగేసుకొని కుక్కర్లో వేసేసి నీళ్లు వేసుకొని నేనైతే ఇక్కడ రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. నార్మల్గా అయితే చిలకడ దుంపల్ని ఎప్పుడే కానీ స్టీమ్ చేసుకోవాలి, అప్పుడే మనకి వాటి టేస్ట్ అనేది ఇంకొంచెం బాగా పెరుగుతుంది. కానీ నేను ఇక్కడ కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను, పిల్లలకి ఇప్పుడు ఇన్స్టెంట్గా చేసి పెట్టాలి కాబట్టి. అవి ఉడుకుతూ ఉంటాయి. మనం ఇక్కడ ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్ల గోధుమ పిండి వేసేసి కొన్ని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా లిక్విడ్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఒక టీ స్పూను పంచదార అయితే వేసుకుందాం. మీరు పంచదార వద్దు అనుకుంటే బెల్లం వేసుకోవచ్చు, కానీ పంచదార వేసుకోవడం వల్ల మనకి పైన అనేది మంచి కలర్తో మంచి టేస్టీగా వస్తుంది, పైన లేయర్ లైట్గా క్రిస్పీనెస్తో, అందుకే వేస్తున్నాను. పించ్ ఆఫ్ ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు పంచదార ఉప్పు ఈ బ్యాటర్లోకి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. మనకి ఇక్కడ చిలకడ దుంపలు కూడా చక్కగా బాగా మెత్తగా ఉడికిపోయినాయి చూడండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే వెరైటీగా ఏదైనా చేయాలి అనుకుంటే కనుక ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈవెన్ దేవుళ్ళకి ప్రసాదం కింద కూడా చేయొచ్చండి, వెరైటీగా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవ్వరూ చేసి ఉండరు. చిలకడ దుంపల్ని పైన పొట్టు తీసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము తురుముకుందాము. మనం తురుముకునే దాన్ని తీసేసుకొని తురిమేసుకుంటున్నాను. ఇలా తురుముకుంటే ఉండలుండలుగా లేకుండా మనకి అంతా ఈవెన్గా ఒకేలాగా వస్తుంది. అలాగే ఈ చిలకడ దుంపల్లో పీచు లాంటి నార లాంటిది ఉంటుంది కదండి, ఇలా తురిమేసుకున్నామంటే ఈజీగా సపరేట్ అయిపోతుంది. లేదంటే ఈక్వల్గా మొత్తానికి ఇలాగైతే వస్తుంది. స్మాష్ చేసుకున్నామంటే ఉండలు ఉండల కింద వచ్చేస్తుంది. ఇందులోకి స్వీట్నెస్కి సరిపడా బెల్లం తురుము వేసేసుకుందాం. ఒక టీ స్పూను గోధుమ పిండి అయితే వేసుకుందాం. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు అనేది వేసుకోవద్దు, ఇంతే మనకి ఈ చిలకడ దుంపని ఉడికించింటాం కదా, ఆ తడికే సరిపోతుంది.
బెల్లం అనేది ఉండలు లేకుండా మొత్తం బాగా క్రష్ చేసుకుంటూ ఇలా మెదుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇంకొంచెం టీ టేస్ట్ బాగుండాలి అనేతోనే నేను అన అలాగనుకొని ఒక రెండు టీ స్పూన్లంతా పంచదార వేస్తున్నాను. మీరు కావాలంటే మొత్తం పంచదారతోనే చేసుకోవచ్చు, లేదంటే మొత్తం బెల్లంతోనే చేసుకోవచ్చు. ఇలా కొంచెం బెల్లము కొంచెం పంచదార వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి తెలియలేదనుకుంటే కనుక. ఇలా మనకి చపాతీ పిండిలాగా ఇలా కన్సిస్టెన్సీ అయితే రావాలి, మరీ లూజ్గా చేసుకోవద్దు. ఒకవేళ లూజ్గా అనిపించింది అనుకుంటే కనుక కొంచెం ఇంకొంచెం గోధుమ పిండి ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఇలా ఎందుకు చేసుకున్నా ఈ షేప్లో అనేసి నేను ఎగ్ ఫ్రై ప్యాన్ ఉంది కదా, అందులో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మీరు చాలామంది అడుగుతున్నారు ప్యాన్ లింక్ కావాలి అనేసి. నేను ఈ వీడియో కింద ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తానండి. అది క్లిక్ చేశారంటే, ట్యాగ్ చేసిన ప్రోడక్ట్స్ని క్లిక్ చేశారంటే అక్కడ మీరు ఆన్లైన్లో వెళ్ళి ఫ్లిప్కార్ట్లో అండ్ మింత్రాలో ఎక్కడైనా బై చేయొచ్చు, ఆఫర్ కింద వస్తుంది. ప్రైస్ కూడా కొంచెం తక్కువే అవుతుంది. మీకు కావాలంటే అక్కడ బై చేసుకోవచ్చు. వీడియో పైన ఒక ఈ కార్నర్లో మనకి ప్రోడక్ట్స్ కనిపిస్తాయి కదా, అలాగా. ఇలా మనం ఇందాక మిక్స్ చేసి పెట్టిన ఆ బ్యాటర్లో డిప్ చేసి ఇలా వేసుకోవాలి ప్యాన్లోకి. అది చూపించాను. ప్యాన్లో ఇలాగా లైట్గా నూనె, లేదంటే నూనె వద్దు మాకు నెయ్యి ఫ్లేవర్ అయితే ఇష్టము అనుకుంటే నెయ్యి వేసేసుకొని ఇలా బ్రష్ చేసుకోండి, పోయాల్సిన అవసరం లేదు. మనకి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా ఈజీగా హెల్తీగా ప్యాన్లో ఫ్రై చేసుకొని మనము ఎంజాయ్ చేయొచ్చు ఈ రెసిపీని అయితే. కొన్ని నువ్వులు వేస్తున్నాను, చూడడానికి అట్రాక్టివ్గా కనిపిస్తుంది నువ్వులు వేయడం వల్ల, అలాగే హెల్తీ కూడా. మనం ఇందాక చూపించాను కదా, అలా పిండిలో మనం ఇలా డిప్ చేసి ఇలా తీసుకొచ్చి ఇలా ప్యాన్లో సెట్ చేయడమే. ఇంకా పైన మళ్ళీ ఇందాక మనము ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ అనేది కొంచెం మిగిలిపోయింది, ఇలా వీటిపైన వేసేస్తున్నాను. ఇప్పుడు పైన మళ్ళీ నువ్వులైతే వేసుకుందాం. నువ్వులు ఆరోగ్యంకి చాలా మంచిది కాబట్టి, అలాగే ఇలా కాలిన తర్వాత వాటి టేస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. అందుకే ఇలా నువ్వులైతే ప్రతి రెసిపీకి ఇలా వేస్తూ ఉంటాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా పైన అన్నిటికీ నువ్వులు వేసి మూత క్లోజ్ చేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది, లోపల బాగా జ్యూసీ జ్యూసీగా చక్కగా స్టీమ్ అవుతుంది. బెల్లము పంచదార మొత్తం బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. నిదానంగా ఇలా టర్న్ చేసుకోవాలి. స్పాచులతో లేదంటే కుదరలేదు అనుకుంటే ఇలాగా చాకుతో కానీ నిదానంగా టర్న్ చేసుకోండి. ఎందుకంటే లోపల స్టఫింగ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, చిలకడ దుంపది కాబట్టి కొంచెం స్మూత్గా నిదానంగా టర్న్ చేసుకోవాలి.
ఇలాగా అన్నీ తిప్పి వేసుకున్న తర్వాత అదే ప్రాసెస్లో సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా అటు సైడ్ కూడా బాగా ఎర్రగా కాలేలాగా కాల్చుకోవాలి. చూస్తేనే తినాలనిపిస్తుందండి. పిల్లలైతే ఒక్కటితో ఆగకుండా ఏకంగా ఒక మూడు నాలుగు తినేస్తారు, అంత బాగా నచ్చుతాయి. అండ్ ఇంటికి వచ్చిన గెస్ట్లకు గనక ఇలా చేసి పెట్టారంటే రెసిపీ తినేసి చాలా బాగా మెచ్చుకుంటారు. చెప్పాను కదా, రెసిపీ గురించి అడిగి మరీ తెలుసుకుంటారు. నేనైతే ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు ఈ రెసిపీని. ఫస్ట్ టైం నేను ప్రిపేర్ చేశాను అని అనుకుంటూ ఉన్నాను. కానీ అప్పుడప్పుడు మా పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటాను. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, కానీ ఈ షేప్లో లేవు. మనం నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను కొంచెం ఇలా చేసి పెడితే పిల్లలకి నచ్చుతుంది అని ఈ షేప్లో అయితే చేసి పెట్టాను. మరి ఇంతకీ మీకు రెసిపీ నచ్చిందా లేదా, ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నాయా, రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. మరి ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ని షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. Thank you for watching.